ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు కదా? మన జీవితాన్ని చేంజ్ చేసేది ఎవరంటే మనమే చేంజ్ చేసుకోవాలి. మీరు అనుకుంటున్నట్టు పలానా వాళ్ళు ఎలాగంటున్నారు, పలానా వాళ్ళు ఎలాగంటున్నారు అనేవాళ్ళు ఎవరో కూడా నీ జీవితాన్ని నా జీవితాన్ని లీడ్ చేయరు. కానీ మన జీవితాల్ని మార్చేది ఏంటంటే మన నిర్ణయాలే. Success and failure. సక్సెస్కి ఫెయిల్యూర్కి ఉన్నటువంటి బలం ఏంటంటే, failure అయినోడు సంజాయిషీ చెప్పాలి, ఎందుకు failure అయ్యాడు, ఎందుకు success కాలేకపోయాడు అనేది చేతులు కట్టుకుని చెప్పవలసి వస్తుంది. కానీ success అయినోడు నోటంటే మాట చెప్పనవసరం లేదు, అతని సక్సెస్సే అవతల వాళ్ళకి ప్రతి దానికి కూడా ఆన్సర్ చేయడం జరుగుతుంది. అది అనమాట. success అయినోడు మనం ఎక్స్ప్లెనేషన్ చేయనవసరం లేదు, నేను ఇలా చదివాను అలా చదివాను అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనవసరం లేదు. కానీ failure అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సంజాయిషి ఇవ్వాలి, ఎందుకు failure అయ్యావు, ఎక్కడెక్కడ తప్పులు చేసావు, నీ జీవితం ఇలాగ అయిపోవడానికి కారణం ఏంటి, నా జీవితం ఒక రెండు మార్కులు అయితే ఒక మార్క్ అయితే నా జీవితాన్ని మార్చేసాను అని చెప్పేసి ఏదో ఒక రోజున సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం ఫెయిల్యూర్స్కి ఉంటుంది, కానీ success పర్సన్స్కి ఉండదు. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, నువ్వు success సాధిస్తే నీ లైఫ్ చేంజ్ అయిపోతుంది. నువ్వు failure అయితే జీవితాంతకాలం నీ ఫెయిల్యూర్కి రీజన్స్ వెతుక్కుంటూ సంజాయిషి ఇచ్చుకుంటూనే ఉండాలి. నీ లైఫ్ని మార్చుకునేది నువ్వు మాత్రమే. ఎంతమంది అయితే ఫ్రెండ్స్ మన వీడియోలు చూస్తున్నారో, కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ exams కోసం ప్రిపరేషన్ చేస్తున్నారో, మీకోసం నేను ఇచ్చేటువంటి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి దీన్ని ఎవరో కూడా స్క్రిప్ట్ చేయొద్దు. ఇంతవరకు మీ అవసరాల కోసం వీడియోలు చూడొచ్చు, కానీ ఫస్ట్ టైం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి వీడియో చూడండి. నీ లైఫ్ మార్చేసేది ఒక ఆఫ్లైన్ రిజల్ట్ మాత్రమే. ఆఫ్లైన్ రిజల్ట్ అంటే ఆఫ్లైన్ రిజల్ట్ అంటే అర్థం చేసుకోండి, నువ్వు ఆన్లైన్లో అందరికీ కనబడతావు, కానీ ఆఫ్లైన్లో నువ్వేం చేస్తున్నావో ఎవరికి తెలియదు. ఈ ఆఫ్లైన్లో ఖచ్చితంగా నువ్వు దీని గురించి ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదు. కానీ ఆ success అనేది ఉంటుంది చూడు, అదైతే నీ తరపున మాట్లాడుతుంది. కాబట్టి నీ లైఫ్ మార్చేసేది ఒక ఆఫ్లైన్ రిజల్ట్ మాత్రమే అనే విషయాన్ని మర్చిపోకు. రోజు పది గంటలు పడుకున్నా ఎవరికి తెలియదు, డైలీ ఒక టెన్ అవర్స్ నిద్రపోతున్నా ఎవరికి తెలియదు. కానీ ఒక్క రిజల్ట్ వచ్చిన రోజు టెన్ అవర్స్ పడుకున్నా ఎవరికి తెలియదు, కానీ ఒక్క రిజల్ట్ వచ్చిన రోజు నీ ఇంట్లో లేదా నీ వీధిలో, నీ గ్రామంలో, నీ ఊరిలో, నీ చుట్టుపక్కల, నీ ఫ్రెండ్స్లో, నీ బంధువుల్లో నీ పేరు వినిపిస్తూనే ఉంటుంది. ఒక్క రిజల్ట్ రోజుని ఎవరు ఎంత టైం చదివావని అడిగేవాళ్ళు ఉండరు, ఎంత కష్టపడ్డామని అడిగేవాళ్ళు ఉండరు, ఎంత ఖర్చు అయింది అనేవాళ్ళు అడగ అనేవాళ్ళు ఉండరు. ఎవరైనా అడిగారు అంటే ఒక్కటే ఒకటి అడుగుతారు, నీకు success అయ్యావా లేదా, నీకు జాబ్ వచ్చిందా లేదా, నువ్వు సంపాదించావా లేదా, నువ్వు కష్టపడి చదివాను అని సంజాయిషి ఎవరికేమైనా అవసరం లేదు, ఎంతసేపు రెస్ట్ తీసుకున్నా అవసరం లేదు, ఎన్ని గంటలు చదివావో కూడా నిన్ను ఎవడో పట్టించుకోడు. కానీ సెలెక్ట్ అయ్యావా లేదా అని అడుగుతాడు. నువ్వు ఎంతసేపు చదివావు, నువ్వు కోచింగ్ వెళ్ళావా లేదా, అది ఎవడో నిన్ను చూడడు. అదొకటి గుర్తుపెట్టుకో. నీ లైఫ్ మార్చేసేది ఒక ఆఫ్లైన్ అనే విషయాన్ని మర్చిపోకు. నిన్ను నువ్వు నిన్ను నువ్వే ప్రూవ్ చేసుకోవడం కోసం నిన్ను నువ్వే ప్రూవ్ చేసుకోవడం కోసం ఈ ఎగ్జామ్ అనమాట. ఈ ఎగ్జామ్ ఏంటంటే ఇతరులు నిన్ను అనుమానిస్తారు, డౌట్ చేస్తారు. కొంతమంది నిన్ను చులకనగా మాట్లాడతారు, తక్కువగా చే తక్కువ చేసి మాట్లాడతారు. నీ నీ టార్గెట్ని చూసి మనోధైర్యం పోయే రోజులు వస్తాయి. నీ టార్గెట్ చూసి నీ మనోధైర్యం పోయేటువంటి ఒక్కొక్క సందర్భం కూడా రావచ్చు. కానీ చివరి లిస్టులో నీ పేరు పడితే, లాస్ట్లో లిస్టులో కాక నీ పేరు పడితే అంతా సైలెంట్ అయిపోతారు. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు, నిన్ను గేలు చేసిన వాళ్ళు, నిన్ను చిన్న చూపు చూసిన వాళ్ళు, నీకు సహాయం చేయని వాళ్ళు, నీ బంధు నీ మిత్రులు కానీ నీ బంధువులు కానీ అందరూ సైలెంట్ అయిపోతారు. నీ హార్డ్ వర్క్ మాత్రం మాట్లాడుతుంది. అందరూ సైలెంట్ అయిపోతారు కానీ నీ హార్డ్ వర్క్, నువ్వు ఎంతసేపు కష్టపడ్డావో, నీ success అనేది ఉంది చూడు, నీ హార్డ్ వర్క్ అనేది అది మాట్లాడుతుంది నీ తరపున. నువ్వు మాట్లాడిన అవసరం లేదు. టైం లేదు అనేది ఎక్స్క్యూజ్. చాలామంది టైం లేదంటారు. రోజుకి ఒక గంట కూడా చదవకపోతే ఒక సంవత్సరం అయిపోయినా సిలబస్ సేమ్గానే ఉంటుంది. అంటే ఒక గంట కూడా చదవకపోతే నువ్వేం చదివినట్టు, ఎక్కడిదక్కడే ఉంటుంది, సిలబస్ ఎక్కడిదక్కడే ఉంటుంది. కానీ రోజుకు మూడు నాలుగు గంటలు ఒక త్రీ ఫోర్ అవర్స్ కన్సిస్టెంట్గా చదివితే మూడు నెలల్లోనే నువ్వు కంప్లీట్ చేస్తావు నీ టాస్క్ని, నీ టార్గెట్ని. ఖచ్చితంగా త్రీ ఫోర్ అవర్స్ చదివితేనే టాస్క్ త్రీ నెలల్లో కంప్లీట్ అవుతుంది. అంటే సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ కాక నువ్వు చేయగలిగితే ఎన్నిసార్లు రివిజన్ చేయగలుగుతావు, ఎన్నిసార్లు నువ్వు success దగ్గర ఉంటావు ఒకసారి నీకు నువ్వే ఆలోచన చేసుకో. ఇతరులతో కంపేర్ చేసుకోవద్దు. ఎవరు ఎంత చదివారు, ఎంతసేపు చదివారు, ఎలా success అయ్యారు, ఎవరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు, ఇవన్నీ సైడ్లో పెట్టుకో, అవన్నీ పక్కన పెట్టేయి. నీ స్పీడు, నీ ప్లాను, నీ స్పీడు, నీ ప్లాను, నీ కన్స్ నీ కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో అది మాత్రమే నీకు ముఖ్యమైన విషయాన్ని మర్చిపోకు. నీ స్పీడ్ ఎంత ఉంది అనేది, అది ఎవరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు అనేది నీకు అనవసరం. చిన్న టార్గెట్లు పెద్ద రిజల్ట్. టార్గెట్ ఎప్పుడు చిన్నగా ఉండాలి, రిజల్ట్ ఎప్పుడు కూడా పెద్దగా ఉండాలి. ఇలా చేసుకో. ఒక రోజుకి ఒక చాప్టర్ చదువు, ఒక రోజుకి ఒక చాప్టర్ చదువు, ఒక వారంలో ఐదు చాప్టర్స్ చదువు, ఒక నెలలో ఒక సబ్జెక్ట్ మొత్తం పూర్తి చేసేయి, లేదా ఎగ్జామ్ దగ్గర రివిజన్ ప్లస్ టెస్ట్ చేయి. ఇదే సక్సెస్కు స్ట్రాటజీ అనేటువంటి విషయాన్ని మర్చిపోకు. బలహీన రోజులు నార్మల్, బలహీనమైన రోజులు అందరికీ ఉంటాయి, నార్మల్. ఎవరన్నీ కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం సిద్ధపడుతున్న వాళ్ళకి నాన్ మోటివేటెడ్ డేస్ వస్తూనే ఉంటాయి. ఎవరు మోటివేటెడ్ చేయ చేయలేనటువంటి రోజెస్ అనేవి వాళ్ళ జీవితాల్లో వస్తూనే ఉంటాయి.
ఆ రోజుల్లో కూడా ముప్పై నిమిషాలైనా చదువు. ఇది సక్సెస్కే అసలు సీక్రెట్. ఎప్పుడు నిన్ను డిమోటివేట్ చేసేటప్పుడు కానీ ఎవరో మోటివేట్ చేయలేని రోజుల్లో నీవు గాక చదవగలిగితే, ఒక ముప్పై నిమిషాలు గాక చదవగలిగితే అది నీ సక్సెస్కే ఒక సీక్రెట్ అయిపోద్ది. రిజల్ట్ వచ్చిన రోజున నిన్ను నువ్వే గుర్తుపట్టలేవు. ఇంకా రిజల్ట్ వస్తుంది ఒక రోజున, success అనేది వస్తుంది కదా. ఆ రోజు నీతో పాటు ఉన్నవారు ఎవరో నోటీస్ చేయకపోవచ్చు, కానీ సెలక్షన్ వచ్చిన రోజున నీ పేరెంట్స్ ముఖం మీద వచ్చే సంతోషాన్ని, నీ పేరెంట్స్ ముఖం మీద వచ్చే సంతోషాన్ని నీ జీవితంలో బిగ్గెస్ట్ motivation అది. బిగ్గెస్ట్ motivation ఏదైతే ఉందంటే అదే అనమాట. అది ఒకసారి నీకు నువ్వే గుర్తుపెట్టుకో, నీకు నువ్వే గుర్తుపెట్టుకో. ఆ రోజున నీ పేరెంట్స్ నీతో మాట్లాడరు, కానీ వాళ్ళ వాళ్ళ హృదయంలోంచి వచ్చే సంతోషం నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు, నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు. అందుకే నేను అంటున్నాను, ఓటమి వచ్చినోడు సంజాయిషీ చెప్పుకోవాలి, ఓటమి వచ్చినోళ్ళు ఎందుకు success రాలేదో చెప్పుకోవాలి, ఓటమి వచ్చినోడు ప్రతిరోజు గదిలో కూర్చుని వేడాలి. ఒక మార్కుతో, రెండు మార్కులతో, ఐదు మార్కులతో ఎవరైతే మిస్ అయిపోతారో వాళ్ళు మరొకసారి ప్రిపరేషన్ చేయాలి. వాళ్ళు మనోధైర్యాన్ని పెంచుకోవడానికి, బూస్ట్ పెంచుకోవడానికి చాలా కష్టపడాలి. కానీ success వస్తే నువ్వు ఎవరికి సంజాయిషీ ఇవ్వనవసరంలే. success వస్తే నువ్వు సెటిల్ అయిపోతావు. success వస్తే ఆ success జనాలతో మాట్లాడుతుంది. నువ్వు చెప్పనవసరం లేదు, నేను ఇన్ని గంట చదివాను, ఇలా చదివాను అనేది మాత్రం నువ్వు ఎవరికి చెప్పనవసరం లేదు. చివరిగా మాట ఏంటంటే, నీ ఫ్యూచర్ అనేది నీ చేతిలోనే ఉంది. ఒకరోజు చదవకపోతే ఎవరికి తేడా తెలియదు, కానీ ఎగ్జామ్లో ఒక మార్కు తక్కువ వచ్చినా నీ డ్రీమ్కి తేడా అనేది తేడా అనేది పడిపోద్ది, అక్కడే తేడా జరిగిపోద్ది. కాబట్టి నువ్వు ఎన్ని రోజులు చదువు, ఎలా చదువు అనేది నువ్వు జనాలకి కనబడాలి అనే విధంగా చదవడం కాదు, కానీ నేను ఎలా success అవ్వాలి, ఎలా సెటిల్ అయిపోవాలి, నా లైఫ్ని ఎలా తీర్చిదిద్దుకోవాలి. ఒకవేళ నువ్వు success అవుతే నిన్ను అడ్రస్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇటు మావోడని సత్కరించేవాళ్ళు, సన్మానం చేసేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. ఊరు తరపున సన్మానం చేసేవాళ్ళు బోల్డు మంది ఉంటారు, బంధువుల తరపున చాలామంది ఉంటారు. దీనికి తేడా ఏంటంటే success, failure. failure వచ్చినోడు తల వంచుకోవాలి, success వచ్చేవాడు తల ఎత్తుకుంటాడు. failure వచ్చేవాడు సంజాయిషీ చెప్పుకోవాలి, success వచ్చేవాడు success సొసైటీతో మాట్లాడుతుంది. ఒకవేళ ఈరోజు జాబు రాని ఎవరు ఆహ్వానించరు. జాబ్ వచ్చి యూనిఫామ్ వచ్చి నిన్ను పిలిచి పిలిచి హగ్గిస్తారు, కౌగిలించుకుంటారు, నిన్ను the most successful పర్సన్గా ఈ సొసైటీకి పరిచయం చేస్తారు. కాబట్టి ఆలోచన చేయి, నువ్వు success అవ్వడానికి దారులేంటి, ఆ సక్సెస్లో నేను ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ నేను ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా రివిజన్ చేసుకోగలగాలి, అకాడమీ బుక్స్ నేను ఎలా చదవాలి, అకాడమీ బుక్స్ నేను ఎన్నిసార్లు రివిజన్ చేస్తున్నాను, చదివి చదివి ఎలా చేస్తున్నాను, నేను అండర్లైన్ చేసుకుంటున్నానా, మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను రఫ్ నోట్స్ రాసుకుంటున్నానా లేదా.
అది ఎవరు చెప్పరో, ఎవరు చెప్పరో, ఎవరు సహాయం చేయరు, ఎవరు నీకు తోడుండే వాళ్ళు ఉండరు. నీ సక్సెస్సే నీ ఫెయిల్యూరే, నీ చిరునవ్వే, నీ బలహీనతే, నీ ఏడ్పే చివరి దాకా నీతో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ మాటలు నీలో ఒక కసిని పుట్టిస్తే ఈ రోజు నుంచే ట్రై చేయి, ఈ రోజు నుంచే ప్రారంభించు, ఈ రోజు నుంచే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి అకాడమీ బుక్స్ తెచ్చుకో, ఈ రోజు నుంచే సిలబస్ని స్టడీ చేయి, ఈ రోజు నుంచే మోడల్ పేపర్ చూడు, ఈ రోజు నుంచే ఓల్డ్లో వచ్చినటువంటి పేపర్స్ ఎలాగ ఉన్నాయో చూడు. ఒకసారి నీవు ఒక గమ్యాన్ని రాసుకో, ఒక నోట్ చేసుకో. నా జీవితం success వైపు ప్రయాణం చేయాలంటే నేను కొన్ని త్యాగం చేయాలి. అది సెల్ ఫోన్ అయినా, బంధువులైనా, నిద్రైనా, ఏదైనా సరే త్యాగం చేయడానికి, నా success నిలబెట్టుకోవడానికి, నా తల్లిదండ్రుల యొక్క ముఖాల్లో ఆనందం చూడటానికి నేను సిద్ధంగా ఉన్నాననే వాళ్ళు ఖచ్చితంగా ఈరోజే ఈ కాంపిటీషన్ ఎగ్జామ్ అనేది ప్రిపరేషన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపున మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. All the best everybody.